సామాన్యులకు సంక్షేమ ఫలాలు అందించడంతో పాటు అన్ని మతాలకు కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బోరబండలోని ఎస్ఆర్టీ నగర్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చామని, ఉచితంగా సన్నబియ్యం ఇస్తున్నామని చెప్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లను నిర్మించిస్తున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూబ్లీహిల్స్లో మౌలిక వసతుల కల్పన కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నామని అన్నారు. పదేళ్లు నియోజకవర్గాన్ని టీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసిందని సీతక్క ఆరోపించారు. మరోవైపు మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ప్రచారంలో పాల్గొని అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమంటూ ఇంటింటి ప్రచారం చేశారు.
మహిళల కుట్టు మిషన్లు ఇస్తున్నాం. మహిళలు కుట్టడం వస్తే స్కూళ్ళ బట్టలు కూడా వాళ్ళకే ఇచ్చి పని కల్పిస్తున్నాము. ఇళ్లలో కరెంటు రెండు వందల యూనిట్ల ఫ్రీ ఉంది. ఇప్పుడు అక్కడి నుంచి వస్తుంటే బియ్యం తీసుకోబోతున్నారు, సన్న బియ్యం. అంతకుముందు దొడ్డు బియ్యం వచ్చే తినడం కూడా కష్టంగా ఉండేది. ఈ రోజు పేదల కోసం రాష్ట్రంలో సంవత్సరంన్నర కాలం వాళ్ళు పదేళ్లున్నా ఇల్లులు రాలే. కానీ ఇప్పుడు ఒక్క సంవత్సరంన్నర కాలంలో నాలుగున్నర లక్షల మందికి ఇల్లులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లులు. ఇప్పుడు టౌన్లలో కూడా, హైదరాబాద్ లాంటి నగరాలలో కూడా చాలా మందికి ఇల్లు లేవు, వాళ్ళే కూడా ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు కూడా రాలే పదేళ్లలో, చాలా మంది ఇబ్బంది పడ్డారు బియ్యం దొరకక. పెళ్లి అయి పిల్లలు పుట్టినా కూడా రాలే. ఇప్పుడు మనం రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది, ఇచ్చినాము. మీరందరూ అదే విధంగా మరి గ్యాస్ కూడా సిలిండర్ ఫ్రీగా వస్తే ఐదు వందలకే వస్తుంది. ఎవరికైనా కనెక్షన్ రాకుంటే ఆధార్ కార్డుతో లింక్ చేయండి, తప్పకుండా వస్తుంది.